నెల్లూరు కావలిపట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు మాట మీద నిలబడి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు మొదటి సంతకం మెగా డిఎస్సి, రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడవ సంతకం పెన్షన్ 4000కు పెంపు, నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ, ఐదవ సంతకం నైపుణ్య గణన మీద పెట్టారని, ఎన్నో ఏళ్లుగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నామని, ఈరోజు మా కల నెరవేరిందని ఆనందం వ్యక్తం చేశారు.
ముఖ్యమైన హామీలలో ఐదింటిపై నిన్న ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకారం చేస్తూ 5 హామీలపై సంతకాలు పెట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ రోజున 16,347 మందికి మెగా డిఎస్సి ద్వారా ఉద్యోగ కల్పనకై మొదటి సంతకం పెట్టారు. తదుపరి అన్నా క్యాంటీన్ని పేద బడుగు బలహీన వర్గాలు ఈ రోజున పట్టణంలో వివిధ రకాలైనటువంటి పనుల నిమిత్తం గవర్నమెంట్ ఆఫీసులకు వచ్చినప్పుడు వారికి హోటల్కు వెళ్లి తినాలంటే వారు మొయ్యలేని భారం. దానికోసం 2014వ సంవత్సరం నందు ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్ని గత ప్రభుత్వం మూర్ఖత్వంతో మూసివేసినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. తిరిగి అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడానికి ఇంకొక సంతకం పెట్టినటువంటి విషయం మన ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ గవర్నమెంట్.
నేను ఎన్నో ఏళ్లుగా డిఎస్సి గురించి ఎదురు చూస్తున్నాను. ఈనాటికి నా కల నెరవేరింది. మెగా డిఎస్సి తోటైనా నా శాశ్వత పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు చూపించారు. ఈ డిఎస్సితో నేను జాబ్ గ్యారంటీగా కొడతానన్న నమ్మకం నాకుంది. జగన్ సార్ వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు వేసిన డిఎస్సిని చేశారు, కానీ ఆయన అంతటా ఆయన ఇంతవరకు ఏ డిఎస్సి వదలలేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి మాకు డిఎస్సి వదిలి మా కల నెరవేరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. Thank you.
చట్టానికి వ్యతిరేకంగా చేసిన గత ప్రభుత్వం చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, రైతులు అనేక మంది ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. జగన్ ప్రభుత్వం చేసినటువంటి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టపరంగా కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దానికి అనుగుణంగా న్యాయవాదులు, అనేక మంది మేధావులు కూడా కోర్టు నిరసనలు చేయడం, కోర్టు బహిష్కరించడం అనేక కార్యక్రమాలన్నిటినీ చేస్తున్నాము. అయినా కూడా గత ప్రభుత్వం కరుణ చూపలేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయమని ఎన్నో విధాలుగా కోరినా కూడా గత ప్రభుత్వము దానిని రద్దు చేయలేదు. దానివల్ల కోర్టులు సరిగా సక్రమంగా జరగలేదు. అదేవిధంగా కోర్టులు కూడా మూత వేయాల్సిన పరిస్థితి కూడా నెలకొనింది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో చెప్పిన రీతిగా తను ప్రమాణ స్వీకారం చేసిన తరువాత రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన సంతకం చేశారు. చెప్పిన రీతిగానే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి ప్రజలందరికీ మేలు చేకూర్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడికి న్యాయవాదులంగా మేమందరము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఆ సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ జగన్ ప్రభుత్వం చేసిన సమయంలో మా సీనియర్ అడ్వకేట్ అయినటువంటి లీగల్ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ పోట్లూరు శ్రీనివాస సార్ గారు అనేక అధ్యక్షంలో కూడా మేమందరం జూనియర్ న్యాయవాదులమైనటువంటి మేమందరం కూడా ఎన్నో నిరాహార దీక్షలు కూడా చేసి ఆ కార్యక్రమంలో ఆ యాక్ట్ను రద్దు చేయాలని అనేక కార్యక్రమంలో మేమందరము పాల్గొన్నాము. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ యొక్క రద్దుని మేమందరం గుర్తుంచుకొని ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ.